అభిమానులకు ఓ భరోసా కల్పించడానికి మళ్ళీ మీ పాలమూరు బిడ్డే సీఎంగా ఉంటాడు, ఏం కంగారు పడకండి, బాధపడకండి అని చెప్పడానికి. అంటే పాలమూరులో పెట్టారు కాబట్టి వాళ్ళ బిడ్డ ముఖ్యమంత్రిగా ఉంటాడని చెప్పి, మరి రేపు ఇంకో జిల్లాలో పెడితే అక్కడ ఏం చెప్తారు?
నల్గొండలో
మరి
మీ పక్క జిల్లా అని చెప్తారు. ఏమైంది అట్లా తప్పేముంది?
మొత్తానికి ముఖ్యమంత్రి మాత్రం ఆయనే.
అంతే మేడం.
అట్లాంటప్పుడు పాలమూరు బిడ్డని ముఖ్యమంత్రి అక్కడ కార్యకర్తలకు భరోసా ఇవ్వటానికి అని చెప్పవచ్చు కదా.
మాకు ఎన్నేళ్ళు లేదు మేడం ముఖ్యమంత్రి మా ప్రాంతానికి వచ్చి. ఎప్పుడో బూర్గుల రామకృష్ణారావు ఉండే, పాపం ఆయన మేధావి అనాలనా లేకపోతే త్యాగశీల అనాలనా అమాయకుడు అనాలనా మాకు తెలియదు. ఈ రెండు రాష్ట్రాల నుంచి కలుపుతున్నా, నువ్వు రాజీనామా అంటే రాజీనామా చేసి ఆయన సీటు వేరే వాళ్ళకి ఇచ్చి ఆయన సైలెంట్గా నిలబడ్డాడు. పాపం అంత అమాయకులం పాలమూరులో ఏం చేస్తాము? 60 ఏళ్ళ తర్వాత మళ్ళీ అవకాశం వచ్చింది. ఏమైంది ఇంకో 5 ఏళ్ళు ఉంటామంటే ఎందుకు భయపడుతున్నారు వీళ్ళంతా? ఇప్పుడు ఇలా వీళ్ళందరికీ ప్రాబ్లం ఏం తెలుసా మేడం?
ఎవరికి భయం?
వాళ్ళందరూ భయపడట్లేదు, వాళ్ళు భయపడట్లేదు, మీ పార్టీ వాళ్ళే భయపడుతున్నారు
సరే,
మాకే
కదా.
అదే మా వాళ్ళు ఏం భయపడలే మేడం, మా వాళ్ళు ఏం భయపడలే. మా వాళ్ళు మన పార్టీ విధానం ఇది కాదు కదా అని ఓన్లీ ప్రోటోకాల్స్ మాట్లాడినరు. ఇప్పుడు వీళ్ళందరికీ ఏం తెలుసా, కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు వీళ్ళందరి ప్రాబ్లం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న వీళ్ళ ప్రాబ్లం కానే కాదు.
అదే మరి 10 సంవత్సరాల పాటు వీళ్ళనే ఉంటే మా పరిస్థితి ఏంటి అని మా భయపడుతున్నారు.
కాంగ్రెస్ పార్టీ 10 ఏళ్ళు కాదు 20 ఏళ్ళు ఉన్న వీళ్ళకి ఎవ్వరికి అభ్యంతరం లేదు. వీళ్ళ అభ్యంతరం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉండొద్దు.
రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నాడు.
వీళ్ళందరూ ఏమంటారు, మా కాంగ్రెస్ పార్టీ పెద్ద సలహా ఇస్తారు వీళ్ళందరూ, మీ పార్టీ బాగుపడాలంటే రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా మార్చండి అంటారు. ప్రత్యర్థి పార్టీ నాశనం అయిపోతే మీకు మంచిదే కదా. అంత పెద్ద విశాలమైన దృక్పథం మీకు ఎప్పుడు వచ్చింది? మా పార్టీ బాగుపడాలని, మా పార్టీ మొత్తం చెడిపోవాలనే కదా మా దగ్గర గెలిచిన వాళ్ళందరూ మీరు తీసుకుపోయినరు. అయితే చర్చలో భాగంగా మేడం అన్నగారు మాట్లాడుకుంటూ మొదలుపెట్టడమే హైడ్రాతో మొదలుపెట్టారు. నిన్నాక మొన్న మనం చూస్తూనే ఉన్నాం కదా, బతుకమ్మ కుంటలకు నీళ్ళు ఎట్లా పోతున్నాయి, వరదలాగా ఎంత పెద్ద మంచి ఇదైందో మనం చూసినాం కదా. తర్వాత నాగార్జున గారు వారి మొత్తం ఎన్కన్వెన్షన్ అంతా గులగొట్టిన తర్వాత దాన్ని మళ్ళా ఎస్ ఇది అంతా నేను ప్రభుత్వానికి అప్పచెప్తున్నా అంటే వేరే వాళ్ళు ఎవరో డొనేషన్ అని రాసిరు మేధావులు. కానీ మళ్ళీ దాని తర్వాత వారు కూడా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు, నేనేం డొనేషన్ ఇవ్వలేదురా నాయన, ఆ జాగా చెరువు కాబట్టి చెరువు చెరువుగా అప్పచెప్పేసిన మళ్ళీ వారు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. తర్వాత హైడ్రా కార్యాలయంలో కాలనీకి సంబంధించినటువంటి వాళ్ళు మా పార్కులు కబ్జా అయిపోయినాయి, మా దగ్గర ఈ లేక్ ఉంటుందని చెప్పి ఆ లేక్ లేకుండా పోయింది సార్, లేక్ వ్యూ అని చెప్తే మేము అపార్ట్మెంట్ కొంటే తర్వాత చూస్తే లేకే లేదా ఆడా అని. ఇక్కడ మా దగ్గర ఉంటుంది మేడం ఒకటి నల్లగండ్ల హిమాసాయి లేక్ వ్యూ అని ఉంటుంది. అది కట్టేటప్పుడు నిజంగానే లేక్ ఉందాడా? ఇప్పుడు చూసాడు అపర్ణ ఉంది సార్, అపర్ణ అంటారు, my home ఉందాడా? లేక్ లేదు, my home ఉందాడా? ఇప్పుడు వాళ్ళు అంటారు అరే లేక్ వ్యూ అంటే కొన్నాము ఇక్కడ లేదు అని. సో దాన్ని అన్నిటికీ ఇప్పుడు పరిష్కారం చూపిస్తుంది కదా, ఇంకేం కావాలి? ఒకప్పుడు మేడం ఇదే వార్తాపత్రికలో ఒకప్పుడు ఏం రాస్తుండే తెలుసా, ఆ హైదరాబాద్లో హైడ్రా కొరడా అని రాస్తుండే. ఇప్పుడు ఏం రాస్తున్నారు తెలుసా, హైదరాబాదుకు కొండంత అండ హైడ్రా అని రాస్తున్నారు. ఇగోండి, నేను హైడ్రా గురించి లేపుతారని తెలియక ప్రింట్ తీసుకెళ్ళా, లేకపోతే తెస్తుండే నేను, మీకు ఆధారంగా చూపిస్తున్నా. తర్వాత రేవంత్ రెడ్డి గారు ఏదో సవాల్ చేసి మర్చిపోతాడు, ఆయనకు జ్ఞాపక శక్తి ఉండదు, ఏదో వ్యాధి ఉందని ఏదో అన్నారు.
ఉన్నాయి.
మరి అంత పెద్ద చదువు నేను చదువుకోలేదు, నాకు తెలియదు మేడం. అయితే ఆయన సవాల్ చేసిన ఒక్కసారి వీలైతే పీసీఆర్ గారు ఎప్పుడు ఒకసారి దాన్ని టెలికాస్ట్ చేయమనండి. వారు ఎక్కడా కూడా క్లబ్లకు, పబ్లకు, రోడ్ల మీద చర్చలకు రమ్మని చెప్పలే. నేను ఆ కార్యకర్తల్ని తీసుకొని వస్తా అంటే దాని సందర్భం వేరు. ఏమంటున్నా, ఎమ్మెల్యేలు అంటే వారు ఎమ్మెల్యేలుగా అయినా కూడా పార్టీకి కార్యకర్తలే కదా. ఎంత పెద్ద నాయకులైనా కూడా పార్టీకి కార్యకర్తలే కదా. ఈవెన్ రాహుల్ గాంధీ గారు కూడా, అంటే మీ పార్టీలో కాదేమో కానీ మా కాంగ్రెస్ పార్టీలో రాహుల్ గాంధీ గారు కూడా పార్టీకి కార్యకర్తనే. అందుకు వారు రండి, మోడీ వస్తాడా ఎవరు వస్తారా అంటే మోడీ ఏమైనా వచ్చి క్లబ్లలో కూర్చుంటారా? చట్టసభలకు వచ్చి చర్చ చేస్తారు.
ఎక్కడికి వస్తారు మరి? మోడీ అసెంబ్లీకి కూడా రాడు కదా అట్లంటే.
గట్ల అసెంబ్లీకి వస్తారా, ఏడికొస్తారో చర్చ చేద్దామని చెప్పిండ్రు.
అందుకే ప్రెస్ క్లబ్కి వచ్చారు. ఏడుకొస్తారు రమ్మని మీరే కదా చెప్పారు.
ఒక్కసారి అందుకే ఆ వీడియోని కరెక్ట్గా సెంటెన్స్ సెంటెన్స్ విందాము, వీలైతే చేయమని నేను చెప్తా. నేను ఇంత క్లారిటీతో చెప్పినా అంటే దానికి ఆధారం లేకుండా నేను మాట్లాడాను, మీకు తెలుసు ఆ విషయం.
ప్లే చేయండి మేడం.
అయితే
చెప్ పీసీఆర్ ట్రై చేయండి బయట
బనకచర్ల పైన ఏదో ఇట్లా రేవంత్ రెడ్డి గారు ఇట్లా మాట్లాడిండ్రు అని అన్నారు.
సింగిల్ ఏజెంట్.
సింగిల్ ఎజెండా అదేదో మాట్లాడు. అయితే నేను కూడా నాకు కూడా ఏపీలో కొంతమంది మిత్రులు ఉంటారు కదా మేడం, కలిసినాం కదా 15 ఏళ్ళు కాంగ్రెస్లో బయట ఆడి ఉంటారు కదా, మాకు కూడా చుట్టరికలు. అయితే వాడిని అడిగిన ఫోన్ చేసి, ఏం మావ ఏది మీరు ఏమనుకుంటున్నారు, మరి మా వాళ్ళు ఏమో ఇట్లా అంటారు, మీ వాళ్ళు ఏమంటున్నారు అని. వాడు మాట టక్కున మాట అన్నాడు, నిజంగా రాబాయ్ కేటీఆర్ చెప్పింది కరెక్టే, కల్వకుంట్ల తారక రామారావు చెప్పింది కరెక్టే, మీరు తెలివిలేని వాళ్ళు, మీకు మైండ్ లేదు పాడలేదు, హౌలే వాళ్ళు మీరు అని నన్ను అన్నాడు రిటర్న్. అంటే నేను వల్గర్ లాంగ్వేజ్గా చెప్తలేను, బట్ మమ్మల్ని అన్నమాట చెప్తున్నా. అయితే మాట మా ఇద్దరి మధ్యలో ఇంటెన్స్తో వాడు అన్నాడు అన్నమాట.
వ్యక్తిగతంగా
ఏంటంటే నాకు వీడియో పంపించాడు, వినిపిస్తా.
నేను సిన్సియర్గా చెప్తున్నాను, నిండు హృదయంతో చెప్తున్నా. అక్కడ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. ఆంధ్ర ప్రజలు మాకంటే, తెలంగాణ ప్రజల కంటే చాలా తెలివైన వాళ్ళు, చైతన్యవంతులు. టీఆర్ఎస్ పార్టీకి ఉనికి లేదు అనుకున్న హైదరాబాద్ లో ఈ రోజు మాకు ఓటేసి ఇవాళ మా ప్రత్యర్థి కాంగ్రెస్ పార్టీకి ఒక్క సీట్ ఇవ్వలేదు హైదరాబాద్.
ఈ వీడియో నాకు పంపించాడు, నాకు అర్థం కాలేదు. మళ్ళీ ఫోన్ చేసి ఏమో ఏదో వీడియో పంపించడం ఏంది అంటే, అరే ముఖ్యమంత్రి పెద్దోడా మంత్రి పెద్దోడు పోయి ఎవరు పెద్దోళ్ళు? ముఖ్యమంత్రి ఏడే చెప్పిండు, మంత్రి ఏడే చెప్పిండు. మంత్రి రోడ్డు మీదకి వచ్చి ప్రెస్ వాళ్ళు అందరూ వచ్చి మైక్ పెడితే మాట్లాడేసిండు, దానికి లెక్క లేదు, ప్రాతిపదికం లేదు. ముఖ్యమంత్రి గారు మంత్రుల సమక్షంలో వేల అంటే పదుల సంఖ్యల రిపోర్టర్లు అందరిని ముందర పెట్టుకొని విత్ ఎవిడెన్షియల్ డాక్యుమెంట్ ప్రూఫ్తోనే మాట్లాడిండు. మీరేమో ముఖ్యమంత్రి మాట వింటలేరు, ముఖ్యమంత్రి తప్పు చెప్పారు, పక్క రాష్ట్ర మంత్రి కరెక్ట్ చెప్పిండు అంటారు. ఈడనేమో పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పిండు ఎజెండా ఏం లేదని మీరేమో మీరు వచ్చి అబద్ధాలు చెప్తున్నారని మా దగ్గర అంటారు అని అంటారు. అంటే నువ్వెవరిని నమ్ముతావు అంటే నేనైతే ముఖ్యమంత్రి మాటలే నమ్ముతా భయ్. చంద్రబాబు నాయుడు గారు చెప్పింటే చర్చలోకి వస్తుండే కానీ ముఖ్యమంత్రి మాటనే ఫైనల్ మావ, ఎందుకంటే ఆయనే కస్టోడియన్ కాబట్టి మంత్రులు మాట్లాడింది అది కూడా అన్అఫీషియల్గా రోడ్ల మీద మాట్లాడిన దానికి ప్రామాణికాలు లేవని చెప్పిండు. ఇప్పుడు ఇంకా ఎవరిదో నాకు మీరే చెప్పండి. తర్వాత అన్నారేదో రాక రాక మాకు 10 ఏళ్ళకి అధికారం వచ్చింది అని అంటారు. మాకు రాక రాక రాలేదు మేడం 10 ఏళ్ళు, అంతకుముందు 10 ఏళ్ళు మేమే అధికారంలో ఉన్నాము.
10 ఏళ్ల గ్యాప్ తర్వాత వచ్చింది.
అయితే ప్రజలు ఏమనుకున్నారంటే వీళ్ళందరూ చెప్తారు కదా, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారే తెలంగాణను మోసుకొచ్చిండు మోసుకొచ్చిండు అంటే నిజం అనుకొని నిజాలు తెలియని ప్రజలు ఏం చేసిరంటే నిజంగానే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారే తీసుకొచ్చిండేమో అనుకొని వేసిర్రు అనమాట. అయితే అట్లా 2 సార్లు అవకాశం ఇచ్చారు. అవకాశం కూడా రెండోసారి ఎట్లా వచ్చిందో అందరికీ తెలుసు. మరి ఆ రోజు సిఈసి ఎలక్షన్ కమిషనర్గా ఉన్నటువంటి వాళ్ళ ఇంట్లో పెళ్లి జరిగితే ఎందుకు ఒక కాంట్రాక్టర్ పెళ్లి చేయాల్సి వచ్చిందో, ఆ కాంట్రాక్టర్కి అప్పటికి వీళ్ళకు ఉన్న సంబంధాలు ఏందనే చర్చ పెడితే దానిపైన పూర్తి విషయాలు చెప్తాను నేను.
రైట్, సరే కార్తిక్ గారు, మీరు ఇందాక అడిగారు కదా అది బయట ఉంటే ప్లే చేయమని, రేవంత్ Reddy గారు ఏం చెప్పారో అది వచ్చింది, play చేద్దాం.
ఒక్కసారి madam, yeah please please ప్లీజ్.
9,000 కోట్ల రూపాయలు 9 రోజుల్లో రైతుల ఖాతాలో వేస్తామని చెప్పి 70 లక్షల మంది రైతులకు 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయలు వేసి రైతు ప్రభుత్వం, ఈ ప్రభుత్వంలో రైతును రాజును చేస్తాం. మా ఉద్దేశం, మా లక్ష్యం వ్యవసాయం దండుగ కాదు, వ్యవసాయం పండుగ చేస్తామని చెప్పినాం. చేసి చూపించి ఆ ఘన విజయాన్ని సాధించి ఇవాళ రైతులు తలెత్తుకునే విధంగా ఇది రైతు రాజ్యం అంటే ఇట్లా ఉండాలి. 24 గంటల ఉచిత కరెంటు ఇవ్వాలి, రైతులు పండించిన పంట కొనాలి, రైతులకు రుణమాఫీ చెయ్యాలి, రైతులకు రైతు భరోసా ఇవ్వాలి అని ఈ రోజు ఈ ప్రజా పాలనలో ఇందిరమ్మ రాజ్యంలో మనం అమలు చేసిన మిత్రులారా, ఇవాళ ఎవరైనా సరే నేను సవాలు విసురుతున్నా, అది ఢిల్లీలో ఉండే మోడీ అయినా సరే, గల్లీలో ఉండే కేడీ అయినా సరే, చర్చ పెడతాం పార్లమెంటులోనా అసెంబ్లీలోనా.
ఎక్కడ పెడతామన్నాడు?
రైతు రాజ్యం ఎవరు తెచ్చిండ్రు? రైతులకు అండగా నిలబడ్డది ఎవరు? అసెంబ్లీలోనా రైతు రాజ్యం ఎవరు తెచ్చిండ్రు?
ఎక్కడ పెడతా అన్నాడు?
రైతులకు అండగా నిలబడ్డది ఎవరు? తేల్చుకుందాం రా.
రాండి ఇప్పుడు ఎవరు వస్తారో తెలుసుకోనికి.
రైట్, పార్లమెంటా అసెంబ్లీ అని.
ఏమన్నాడు ఆయన? పార్లమెంట్లకు వస్తారా అసెంబ్లీలకు వస్తారా, నా కార్యకర్తలు తీసుకొని వస్తా అన్నాడు. ఆయన క్లారిటీతో చెప్పిండు మేడం. వీళ్లకు ఆయన ఇక్కడ లేడు కదా, ఆయన అన్న బయట వేరేతోనే ఉన్నాడు. వీళ్ళు సవాల్ కేటీఆర్ అని పేరు తీయగానే అబ్బా సాయిరామ్ ముఖ్యమంత్రి గారు మా అన్న పేరు తీసిండు, అన్న నువ్వు జల్దిరా నువ్వు జల్దిరా ఇగో టికెట్ ఇస్తున్నాం దా అని చెప్పి వీళ్ళతో ఎట్లా స్పెషల్ ఫైట్ ఉంది కదా ఒకటి, ఏ హడావిడికి వచ్చిండు. ఆయన ఏం మాట్లాడిండో ఏం సవాల్ చేసిండో వీళ్ళు ఎవ్వరు ఇండే. ఇప్పుడు మీరు విన్నారు కదా, నేను చెప్పిన ఆధారం లేకుండా నేను మాట్లాడాను మేడం అని చెప్పిన, విన్నారు కదా, పార్లమెంట్ అసెంబ్లీ అన్నాడు, క్లబ్బులు పబ్బులు అన్నాడా. కాబట్టి వీళ్ళేదో బనకచర్ల గురించి మా
సరే, దాంట్లో కూడా పార్లమెంట్కి వస్తారా అసెంబ్లీలోకి వస్తారా కార్యకర్తలు అంటే మీరు దాన్నే చెప్పారు, కార్యకర్తలు అంటే ఎమ్మెల్యేలే అని, అంతేనా? ఎమ్మెల్యేలు ఫస్ట్ కార్యకర్తలు, తర్వాత ఎమ్మెల్యేలు.
అంతే. అంటే వాళ్ళ పార్టీ ఎట్లుందో మాకు తెలియదు, అది మా పార్టీ వేదిక కాబట్టి రాహుల్ గాంధీ గారే కార్యకర్త అయినప్పుడు, మా పార్టీలో ప్రాణాలు ఇచ్చినటువంటి వారి వారసుడే కార్యకర్త అయినప్పుడు ఏమో మాదే ఉంది. కాబట్టి వీళ్ళు ఏదో బనకచర్ల అన్నారు. అయితే ఇదేమి మన పేపర్ ఏం కాదు మేడం, ప్రధానంగా ఉన్నటువంటి సర్క్యులేషన్లో ఉన్న పేపరే. పేపర్ వాళ్ళే రాశారు, బనకచర్ల అసాధ్యం అని రాశారు. ఇక మళ్ళీ ముఖ్యమంత్రి గారు చెప్పేది ఏంది, ఆడ జరిగిన తర్వాతనే union cabinet has approved for 30,436.95 crores proposal of diverting 200 TMC after the completion of Polavaram project. దానికి ఏం చేయాలి? దానికి 45.72 మీటర్ల ఎత్తు ఉండాలి పోలవరంకి. గంత ఉంటే సాధ్యమవుతుంది, లేకపోతే కాదు అని క్రిస్టల్ క్లియర్ ఇది. ఇక మళ్ళీ వీళ్ళు వచ్చి దానిపై బనకచర్ల గురించి, చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడతారు. అయితే అన్నగారు ఏదో బీసీ ముఖ్యమంత్రిని చేస్తారా, అట్లెట్లా చేయరు, ఇట్లెట్లా చేయరు,
ఇంకొకళ్ళకి అవకాశం ఇవ్వరా, 10 ఏళ్ళు మీరే ముఖ్యమంత్రి ఉంటే?
ఇంకొకరికి అవకాశం ఇవ్వడం వేరు, ప్రత్యేకంగా ప్రధానంగా బీసీలకు అవకాశం ఇయ్యరా, మహేష్ కుమార్ గౌడ్ని ముఖ్యమంత్రిని చేయరా అని మాట్లాడుతున్నారు. సరే, మా ముఖ్యమంత్రి మహేష్ అన్న అవుతాడా, మధేష్ కన్నా అవుతాడా, ఇంకెవరు అవుతారో చూసుకుందాం తర్వాత. కానీ మీ పార్టీ అధ్యక్షుడిని బీసీని చేయండి, చేసిండ్రా? అడిగినాం మేము, అరే ఈటల రాజేందర్ అన్న చేయండి అన్న, బీసీ మంచి పెద్ద లీడరు, ఉద్యమకారుడు, చేయండి చేయండి అంటే ఏ లేదు ఆర్ఎస్ఎస్ ఉంటే కానీ చేయం, లేకపోతే లేదు అని. మరి వాళ్ళు ఏమనుకురో మనకు తెలియదు. సరే పోనీ పార్టీ అధ్యక్షుని చేయలేదు, పోనీ శాసనసభ పక్ష నేతనన్నా చేయొచ్చు కదా, గది కూడా ముఖ్యమంత్రిని చేస్తామన్న వాళ్ళు శాసనసభ పక్ష నేతను చేయొచ్చు కదా, గది కూడా చేయలేదు.
అంటే వాళ్ళు డైరెక్ట్గా ముఖ్యమంత్రినే చేయదలుచుకున్నారు, మిగిలినవన్నీ కాకుండా బీజేపీ వాళ్ళు డైరెక్ట్గా ముఖ్యమంత్రి.
తర్వాత ఎవరు ఇంకా అట్లాంటప్పుడు ఇంకా మమ్మల్ని అడగకూడదు. ఇంకా అట్లాంటప్పుడు ఒక 2 minutes madam.
సరే
అయితే అల్లే ఒక అయిపోయింది ఒకటే పాయింట్.
కార్తిక్ గారు మీతోనే మాట్లాడుతున్నాను.
బీసీల పైన ఏదో ప్రేమ ఉండాలి అది ఇది అన్నారు కదా మేడం. అయితే ముఖ్యమంత్రి గారు టైం ఇవ్వండి, టైం ఇవ్వండి సార్, నాకు కొంచెం టైం ఇవ్వండి, బీసీలను టైం ఇవ్వండి అని అంటే ఇంతవరకు టైం ఇస్తాడు. ఇగో రాసిండు ఆయన, లెటర్ రాసిండు, టైం ఇవ్వండి మాకు, మేము వచ్చి మాట్లాడతామంటే దానికి వీళ్ళు టైం ఇస్తలేరు. ఈరోజు వీళ్ళు వచ్చి బీసీల గురించి మాట్లాడతారు. నెక్స్ట్ సీజన్లో టైంకి రైతు భరోసా వేస్తామన్నా ఈ వేదిక పని మీకే నేను మాటిస్తున్నా, బరాబర్ 100% వేస్తాము. అయితే వేసిన తర్వాతనే మిగతా అంతా వస్తాం. అయితే ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజు నుంచి మొదలుపెట్టారు మేడం, సీఎంని మారుస్తారు, సీఎంని మారుస్తారు అని. మహారాష్ట్ర పోతే మహారాష్ట్రకు మారుస్తామన్నారు, ఆడ హర్యానాకు పోతే హర్యానాకు మారుస్తామన్నారు, ఢిల్లీకి పోతే ఢిల్లీకి మారుస్తామన్నారు, అన్ని చోట్ల మారుస్తామన్నారు. కానీ ఎక్కడ మార్చలేదు. అయితే తెలంగాణలో బీజేపీ పార్టీ అధికారంలోకి రావాలని వీరు కోరుకోవడం తప్పేం లేదు మేడం, కోరుకోండి మంచిది. కాకపోతే కోరుకునే ముందు మేడం, ఇది అమిత్ షా గారిది అఫీషియల్ వెబ్సైట్, ఇది అమిత్ షా గారిది అఫీషియల్ వెబ్సైట్లోనే వాళ్ళు రాసిరు, PM Modi promise 15 lakhs in each account Amit Shah. ఇది అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి తీసుకున్న ఈ పేపర్ని, ఓపెన్ వెబ్సైట్ ఇది. ఈ 15 లక్షలు ఎప్పుడు ఇస్తారో చెప్పండి, తెలంగాణకు మీరు ఏం చేసిర్రో చెప్పండి. అవి చేయకుండా అవి చెప్పకుండా ఏం మాట్లాడతారు? కేసీఆర్ గారు సభకు రావాల్సిన అవసరం లేదు, ఎందుకు మీకు పాలన అడ్మినిస్ట్రేషన్. వారు రావాలి సార్, వారు వస్తేనే 10 ఏళ్ళ పాపము మిమ్మల్ని మమ్మల్ని బీజేపీ వాళ్ళని కూడా ఏమి ఇడిచిపెట్టలే కేసీఆర్ గారు. మిమ్మల్ని మమ్మల్ని తీసుకుపోయి 3 గంటల రాత్రులు ఎందుకు అరెస్ట్ చేసిరో వారు చెప్పాలి సభకు వచ్చి, చెప్పకుండా ఉంటానంటే ఎట్లా? అయితే ఈరోజు నాడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు నేను మళ్ళా ముఖ్యమంత్రి ఉంటా అని చెప్పడానికి రేవంత్ రెడ్డి గారు చెప్పడానికి చాలా తేడా ఉంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఇగో గిట్లా గిట్లా ఫోన్ ట్యాపింగ్లు చేయలే, ఇట్లా ఫోన్ ట్యాపింగ్లు చేయలే. రేవంత్ రెడ్డి గారు బీసీ ఇట్లా ఇట్లా స్పెషల్ ఫ్లైట్లు కొనుక్కోవాలి.
ఎందుకు ఫోన్ ట్యాపింగ్లు చేస్తున్నారని చెప్పేసి అది కూడా మాట్లాడారు కదా. ఈవెన్ బండి సంజయ్ గారు కూడా అదే విషయం చెప్పారు.
ఏమని
కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రేవంత్ కూడా వాళ్ళ మంత్రుల మీద, ఎమ్మెల్యేల మీద అందరివి కూడా ఫోన్లు ట్యాపింగ్ చేస్తున్నారని.
ఇప్పుడు చెప్పారు కదా, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పైన కొన్ని పేపర్లు పట్టుకొని బండి సంజయ్ కూడా కొన్ని పేపర్లు పట్టుకొని మాట్లాడు, అట్లా మాట్లాడమనండి. బాగా గుర్తు చేశారు.
కేటీఆర్ గారు కూడా చెప్పారు,
కేటీఆర్ గారు ఉండి నీ మనవడి మీద వచ్చి ఒట్టేస్తావా అని అడిగాడు.
ఒట్టేసి.
కొంచెం మనస్సాక్షి ఉండొద్దా మేడం? ఏదో ఒక దగ్గర మాట్లాడుకుంటూ అరే నీ కొడుకుకు ఏం అర్హత ఉందని రాముల వారికి బట్టలు సమర్పించిండు అని మాట్లాడుకుంటూ పేదల పిల్లలేమో దొడ్డు బియ్యం తింటున్నారు, నీ కొడుకేమో సన్న బియ్యం తిని రుబ్రోల్లాగా అయ్యిండని ఓ మాట అంటే దానికి ప్రముఖ టీవీ వ్యాఖ్యాత అయినట్టు సుమగారు కూర్చొని ఇట్లాంటి వ్యాఖ్యలు విన్నప్పుడు నాకు చాలా బాధ అనిపిస్తుంది, మనసుకు కష్టం అనిపిస్తుంది. నువ్వు అన్నమాలను ఏడిపేడిచినావు కదా, నీ కొడుకన్నా ఆ మాట అనేటప్పటికి దాదాపుగా వయసుకు వచ్చిండు హిమాంశురావు గారు. కానీ ఈ చిన్న పిల్లని మీద వచ్చి నువ్వు ఒట్టేస్తావా అంటే ఏమన్నా నీకు నాకు ఇంటి పంచాయతీ ఉందే ఏంది మరి? నీ కొడుకు మీద అంటేనేమో నీకు బాధ అనిపించింది, మరి ఎదుటోళ్ళ మీద, కాపురాల మీద, పిల్లల మీద అన్నప్పుడు ఇవన్నీ లెక్కలకు రావా?
ఎందుకు ఆ విషయానికి వస్తే కేటీఆర్ గారు ఇవాళ చెప్పారు, నా బిడ్డల మీద ఒట్టేస్తున్నా, నేను ఏ రోజు కనీసం సిగరెట్ కూడా తాగలేదు, డ్రగ్స్ అంటే ముట్టుకోలేదు, నా పిల్లల మీద ఒట్టేస్తున్నా అని చెప్పారు.
డ్రగ్స్ తీసుకో. అరే ఒట్టెందుకు ఇప్పుడు ఆయన కాదా? ఓకే మేడం, ఆయన ఏమంటాడు, దానిపైన లైవ్ డిటెక్టర్కి వస్తావా, దీనిపైన లైవ్ డిటెక్టర్కి వస్తా అని చేతులు ఇట్లా ఇట్లా ఊపి ఇట్లా అని ఇట్లా అని అంటాడు కదా. వద్దు లైవ్ డిటెక్టర్లు ఇవన్నీ ఎందుకు? నీకు వైట్ ఛాలెంజ్ చేద్దాము రా అని చెప్పి సవాల్ చేసిరు. మరి కొండ విశ్వేశ్వరరెడ్డి గారికి ఇస్తే కొండ విశ్వేశ్వరరెడ్డి వచ్చి గోర్లు అవన్నీ ఎంటికలన్నీ ఇచ్చిండు కదా, మరి నువ్వు ఎందుకు ఇస్తలేవు ఇప్పుడు? సరే ఇప్పుడు కానీ నీకు వచ్చి దీనికి కొట్టేందుకు, దీనికి కొట్టేందుకు? ఇప్పుడు మీరు ఫోన్ ట్యాపింగ్ చేసిరని ఇగోండి మేడం రాసి ఇచ్చిర్రు నాకు, నా number is in LI interception list of SIB during assembly general election 2023, ఇది ప్రూవ్డ్. దీనికి ఒట్లెందుకు, ఆధారమే కదా. రామలా ఇప్పుడు నువ్వు మీరు అంటారు కదా చేస్తలేరని, ఇప్పుడు ఇది కేసు నడుస్తున్నది కదా, మీరు కూడా వచ్చి ఒక కేసు రాసియండి, మా ఫోన్లో ట్యాప్ అవుతున్న కేసు రాసియండి. మరి అట్లా చేయరు, ఉట్టిగా ఆరోపణలు గాల్లో చేసి ఇడిచిపెడతారు
వాళ్ళ ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి కానీ మీ మంత్రులవే అవుతున్నాయని, బట్టిది పొంగులేటిది వీళ్ళందరివి కూడా ట్యాప్ చేస్తున్నారు అని కదా అని చెప్పింది.
అని వీళ్ళకి ఎవరు చెప్పిండ్రు? బట్టి గారు పోయి చెప్పిండ్రు నా ఫోన్ ట్యాప్ అవుతుంది అని.
మీకు ఎవరు చెప్పారు? ఆలోచించి చెప్పారా?
ఎవరు? అవును మేడం, ఇగో ఇది అఫీషియల్ డాక్యుమెంట్ ఇది.
ఇది మీకు నోటీస్ వచ్చింది, ఇది మీకు నోటీస్ వచ్చింది. మీరు ఏదైతే గతంలో వాళ్ళందరివి చేశారు, వీళ్ళే చేశారు, పలానా సినిమా యాక్టర్లే చేసారు అని పేర్లు తీసుకున్నారు కదా, వాళ్ళు వచ్చి చెప్పారా మీకు?
ఇప్పుడు మేమేమి ప్రశాంత్ రెడ్డి గారు ఫోన్ ట్యాప్ చేసిండ్రు, లేకపోతే శ్రీనివాస్ గౌడ్ గారు ఫోన్ ట్యాప్ చేసిండ్రు అని మేమేం అనలే. మీరు ప్రధాన ప్రతిపక్ష నాయకుల ఫోన్లు ట్యాప్ చేస్తున్నారని చెప్పినాం. ఎందుకు? దానిపైన మాకు కొన్ని అనుమానాలు వచ్చినాయి, మాకు దానిపైన కొన్ని విధి విధానాలు అంటే చుట్టుపక్కల జరిగిన పరిస్థితులు మాకు అవి ప్రామాణికంగా చూపించినాయి. నేను గతంలో కూడా ఫోన్ ట్యాపింగ్ కేసు వచ్చినప్పుడు చెప్పినా, నేను ఒక కేసులో టక్కున వచ్చి అరెస్ట్ చేసిన వాళ్ళు ఇంకో కేసులో అసలు పట్టించుకోలేదు నన్ను. ఏంది అంటే ఇగో తీసి చూస్తే ఇగో గిట్ల వచ్చింది, ఏం చేయమంటారు ఇంకా?
కాబట్టి మేము ఏది చేసినా కూడా ఆధారితంగా చేసినాం, ప్రజలకు మంచి చేయాలని అనుకుంటున్నాం తప్ప మేము ఎప్పుడు కూడా ఇట్లాంటివి చేయలేదు, చెయ్యము.
రైట్. సరే కార్తీక్ గారు.
తద్వారా రేవంత్ రెడ్డి గారు 2039 వరకు కూడా వారే కాంగ్రెస్లోనే ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది. మాలాంటి కార్యకర్తలు ఉన్నంత వరకు కాంగ్రెస్ పార్టీకి ఏం డోకా లేదు.
సరే, ఉండాలో ఉంటుందో మీ నాయకుల్లో లేకపోతే ప్రజలో తేలుస్తారు, అది వేరే విషయం. కానీ సరే, ఎట్లయితే నేనే 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటానని ఆయన చెప్పారో, మొన్న అదే మీటింగ్లో మాట్లాడుకుంటూ ఆయన ఇంకో మాట అన్నారు, చేపలు పట్టే జాతికి సంబంధించిన వాళ్ళని నేను మంత్రిని చేశాను, అలాగే బట్టలు ఉతికే జాతి నుంచి ఎమ్మెల్యేగా గెలిపించాను అని చెప్పేసి.
అవును అవును,
అది ఎంతవరకు కరెక్ట్?
కరెక్టే కదా ఇప్పుడు.
ఆయన గెలిపించడం ఏంటి?
అవును మరి శ్రీ ఇప్పుడు
ఆయన ఇచ్చారా మంత్రి పదవి? ఆయన గెలిపించారా? అక్కడ ప్రజలు కదా ఓట్లేసి వాళ్ళని గెలిపించుకోరు.
మంత్రి పదవి ఉంది మేడం. మంత్రి పదవి ముఖ్యమంత్రి గారి అనుమతితోనే జరుగుతుంది. నేను గతంలో ఇదే చర్చలో ఉండి ఢిల్లీలో చేస్తారంటే ముఖ్యమంత్రి కనీసం గది కూడా పట్టు లేదా అన్నారు. అంటే మంత్రివర్గం, ఆయన మంత్రివర్గంలో ఎవరుండాలో చెప్పేంత పట్టు లేదా అని అన్నారు. ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులల్లో ఆ నిర్ణయం ఎక్కడ జరుగుతుంది అన్న దానిపైన నేను మాట్లాడితే ముఖ్యమంత్రి అని తక్కువ చేసి మాట్లాడారు. కానీ ఆ రోజు నేనేం అనలేదు. కాబట్టి ఆయన అనుమతితోనే కదా వాకిటి శ్రీహరన్న మంత్రివర్గంలోకి వచ్చింది. తర్వాత షాద్ నగర్లో వీర్లపల్లి శంకర్ గారు చాలామంది టికెట్ అడిగినరు.
వీర్లపల్లి శంకర్.
చాలామంది టికెట్ అడిగినా కూడా రేవంత్ అన్న వీర్లపల్లి శంకర్ అన్న మీద ఉన్న నమ్మకంతో ఈయనకి టికెట్ చేస్తే ఈడ పార్టీ బాగుపడుతుంది, ఈయన 10 ఏళ్ళు మన కోసం కష్టపడ్డాడు, ఎక్కడ ఏం జరిగినా కార్యకర్తలు అందరికీ అడ్డగా నిలబడ్డాడు, కాబట్టి నన్ను గెలిపియాలి అని చెప్పి అహర్నిశలు కష్టపడ్డాడు. రేవంత్ రెడ్డి గారు అక్కడ ప్రచారంకి పోయిండు, కార్యకర్తలతో 1కి 2 సార్లు మాట్లాడిండు, ప్రజల్ని అడ్రస్ చేసిండు, ఆయన కష్టపడ్డాడు. ఆయన కష్టం ఉంది కదా అందులో, లేకపోవడానికి ఇప్పుడు మరి ప్రజలు ఓట్లేసారు. ఒకవేళ రేవంత్ అన్న ఈయనకు కాకుండా టికెట్ వేరే వాళ్ళకి ఇచ్చింటే అప్పుడు ఆయనే కదా పిసిసి అధ్యక్షుడు, ఆయనే కదా బీఫామ్ మీద సంతకం పెట్టియాల్సింది. మరి ఆయన శంకరన్న కాకుండా ఇంకొక వేరే వాళ్ళకి ఇచ్చింటే ఏమంటుండే అప్పుడు? కాబట్టి ఆయన కష్టం ఉంది కాబట్టి ఆయన క్లెయిమ్ చేసుకున్నాడు. ఈ రోజు కూడా చెప్తున్నా మేడం, గెలిచిన 64 మంది ఎమ్మెల్యేలు మా పార్టీలో 64-65 మంది ఎమ్మెల్యేలు, ఈవెన్ మొన్న వచ్చిన కంటోన్మెంట్ ఎమ్మెల్యేతో సహా 80% రేవంత్ రెడ్డి గారి ముఖము, 20% పార్టీ ముఖం చూసి వేసారు.
అంటే కరెక్ట్. అదే ఆ ఎమ్మెల్యేలు చెప్పుకుంటే బాగుంటుంది, రేవంత్ రెడ్డి గారు వల్ల మాకు టికెట్ వచ్చింది, వాళ్ళ వల్ల గెలిచాము అని చెప్పేసి వాళ్ళు చెప్పుకుంటే బాగుంటుంది.
మేము గెలిచినామని
కానీ నా వల్లే గెలిచారని ఈయన చెప్తే బాగోదు కదా. రైట్.
ఇప్పుడు ఏదైనా సరే మేడం, ఇప్పుడు ఆ కాన్ఫిడెన్స్ అనేది మనకు ఉండాలి. ఫస్ట్ మనం ఎవరం అనేది మనమే ఐడెంటిఫై చేసుకోకుండా వాళ్ళు చెప్పాలి వీళ్ళు చెప్పాలి, మనం ఎవరో ఫస్ట్ మనమే ఐడెంటిఫై చేసుకోవాలి. అది లేకుండా ఉట్టిగా వాళ్ళు చెప్పాలి వీళ్ళు చెప్పాలంటే అది
ఎవరి డప్పా వాళ్ళే కొట్టుకోవాలన్నమాట.
అదే కదా. రైట్.
దాన్ని డప్ప, అయ్యో ఇప్పుడు అవతల వాళ్ళు డప్ప అంటారు అన్న, మనం కాన్ఫిడెన్స్ అంటాము, అంతే అంతే.
అది అది మనది సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కంపల్సరీ, అది వేరే విషయం.
ఇక కాన్ఫిడెన్స్ లేకపోతే ఇక మనం ఏం చేస్తాం చెప్పండి.
రైట్. సో వెంకటరెడ్డి గారు, ఇందాక మీరు మాట్లాడితే ఏదో చెప్పారు, 10 ఏళ్ళు ఈయనే ఉండాలా, బీసీకి ఇవ్వరా, ఇంకొకళ్ళకి ఇవ్వరా, ఇంకొకళ్ళకి ఇవ్వరా అని.
మనకే లేకపోతే పక్క వాళ్ళని తీసుకోలేము.
బీసీల మీద ఇంత ప్రేమ ఉన్న వాళ్ళు అదే బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ల గురించి మాట్లాడదామంటే ఎందుకు కనీసం అపాయింట్మెంట్ కూడా ఇస్తలేరు అని. తర్వాత మీ పార్టీలో కూడా అదే బీసీ నాయకులకు సంబంధించిన ఇద్దరి మధ్య ఆధిపత్య పోరు నడుస్తోంది, విమర్శించుకుంటున్నారు ఒకళ్ళకొకళ్ళు.